నమస్తే అండి, మన Journey with Sai all tips ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే పౌర్ణమి మనకి నిన్నటి నుంచి కూడా అంటే గురువారం నుంచి పౌర్ణమి గడియలు అనేవి మనకి మొదలయ్యాయి కాబట్టి శుక్రవారం ఈ రోజు వరకు కూడా సూర్యోదయం తర్వాత ఎప్పుడైతే కనుక మంచి రోజుల సమయాలు అనేవి ఉంటాయో అవి ఆ రోజంతా కూడా మనకి మంచి రోజు కిందే పరిగణనలోకి తీసుకుంటూ ఉంటారండి. అందువల్ల ఈ రోజు అంతా కూడా మనకి పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి అది కూడా శుక్రవారం కలిసి రావడం అనేది చాలా అంటే చాలా విశేషం అండి. నిజంగా ఎవరైతే ఒక నెగెటివ్ ఎనర్జీతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అండి ఈరోజు రాత్రి పడుకునే లోపు నిజంగా ఈ పరిహారం ఈరోజు చేయడానికి కుదరని వాళ్ళు మీరు మళ్ళీ కూడా ఎప్పుడు చేసుకోవాలనేది కూడా నేను చివరిలో చెప్తాను. ఇంకా ఈ పరిహారం అనేది ఈరోజు చేయడానికి ప్రయత్నించండి. నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా వెంటనే క్షణాల్లో మాయమైపోతుంది. ఇంకా ఆ పరిహారం ఏంటో తెలుసుకోవడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన స్వామీజీ ఒక ఆయన ఉన్నారండి. ఆయన జ్యోతిష్యం చెబుతూ ఉంటారు, వశీకరణ 100% చేస్తూ ఉంటారండి. ఆయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ 9347293375 అండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా కొన్ని పూజల ద్వారా వెంటనే ఆయన మీ సమస్యలకి పరిష్కారాన్ని తెలియజేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆయనకి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు పౌర్ణమి అండి. పౌర్ణమి ప్లస్ శుక్రవారము మనకి ఈరోజు చాలా వరకు కూడా శక్తివంతమైన రోజు అంటే 14వ తారీఖు. నిజంగా 14 అంటే 5, 1 + 4 కూడితే కనుక 5 అనే సంఖ్య వస్తుంది. ఈ 5 అనే సంఖ్యతో కలిసి రావడం అనేది పౌర్ణమి అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక నెంబర్ అండి. అంటే వారాహి అమ్మవారిని పూజ చేసే వాళ్ళందరికీ కూడా 5 అనేది చాలా బాగా కలిసి వస్తుంది. నిజంగా అండి, మనం ఎప్పుడైతే కనుక 5 పంచమి తిథి రోజు కానీ అష్టమి తిథి రోజు కానీ మనం ఉపయోగించే కొన్ని కొన్ని పరిహారాలు 5 ఒత్తులతో దీపారాధన కానీ లేదంటే 8 మిరియాలతో కానీ 8 యాలకులతో కానీ పరిహారాలు చేస్తూ ఉంటాం. అలాగే ఈరోజు చూడబోయే విషయం ఏంటి అని అంటే చాలామంది కూడా పరిహారాలు చేస్తున్నామక్క మాకు జరగటం లేదు అని చెప్పి బాధపడుతున్నారండి. నిజంగా అలా జరగకపోవడానికి కారణం ఏంటి అని అంటే మన ఇంట్లో ఏదైనా ఒక కొంత నెగెటివ్ ఎనర్జీ ఉంటే కనుక మనం ఎలాంటి పనులు చేసినా కూడా సక్సెస్ అవ్వకపోవడానికి కారణమై ఉంటుంది. అందువల్ల అలాంటి నెగెటివ్ ఎనర్జీనంతా ఇలాంటి మంచి రోజుల్లో నిజంగా శుక్రవారం అంటేనే మనకి చాలా గొప్ప విశేషమైన రోజు. ఆ శుక్రవారం నాడు పౌర్ణమి గడియలు కూడా ఉన్నాయి కాబట్టి నిజంగా ఈరోజు రాత్రి అండి ఎవరైతే మీరు ఈరోజు రాత్రి 12 గంటలలోపు ఈ పరిహారాన్ని చేస్తారో నిజంగా నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా మీ ఇంటి నుంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి అనేది ఈరోజు తెలుసుకుందాం. నిజంగా అండి మీ ఇంట్లో వంటగదిలో కానీ లేదంటే కనుక మీరు ఏదైతే కనుక వంటగదిలో కానీ లేదంటే బెడ్రూమ్లో కానీ ఈ పరిహారాన్ని మంచం కింద అయినా సరే మీరు పెట్టొచ్చు అనమాట. అంటే ఆ పరిహారానికి కావలసిన వస్తువులు ఏంటి, ఆ నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోగొట్టుకోవడానికి కావాల్సిన వస్తువులు ఏంటి అని అంటే ఒక చిన్న ప్రమిద తీసుకోండి. ప్రమిద అంటే ఒక మట్టి ప్రమిద ఏదైనా సరే తీసుకోవచ్చు అనమాట. మామూలుగా వాడిందైనా సరే మీరు కొత్తది ఉంటే తీసుకుంటే చాలా మంచిది. ఇంకా అలా తీసుకున్న మట్టి ప్రమిదలో మీరు ఏం చేస్తారు అని అంటే అండి, ఒక్క స్పూను బియ్యం అనేది పోయండి. ఒక స్పూన్ కానీ 2 స్పూన్లు కానీ బియ్యాన్ని పోయండి ఆ ప్రమిదలో. పోసిన తర్వాత అందులో ఒక 5 లవంగాలు కానీ లేదంటే 8 లవంగాలు కానీ వేయండి. వేసి ఇంకా అండి అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని కానీ లేదంటే మీ ఇంట్లో ఉన్న మామూలు కర్పూరం కానీ, pachha కర్పూరం అయితే చాలా మంచిది. అలా వేసి ఆ pachha కర్పూరాన్ని కొంచెం పొడి చేసేసి ఆ బియ్యం మీద వేసేయండి. కొంచెం బియ్యాన్ని వేస్తున్నాం. బియ్యం ఎందుకు వేస్తున్నాము అని అంటే అండి, నిజంగా మన ఇంట్లో ఈరోజు పౌర్ణమి అంటే నిజంగా చందమామకి చంద్రుడికి గుర్తిన ఇష్టమైన ఒక ధాన్యం అండి. మనం తెలుపు రంగులో ఉన్న వస్తువులని ఏదైనా సరే ఈరోజు ఉపయోగించి ఒక పరిహారం చేస్తున్నాము అని అంటే కనుక ఖచ్చితమైన రిజల్ట్ అనేది ఉంటుంది. అందుకోసం మనం లక్ష్మీ కటాక్షాన్ని పొందాలి అని అన్నా కూడా బియ్యంతో పరిహారాన్ని చేయొచ్చు. ఒక స్పూను బియ్యాన్ని తీసుకోండి. ఆ తర్వాత లవంగాలండి, 8 లవంగాలు మీ దగ్గర 8 కానీ 5 కానీ ఉంటే తీసుకోండి. లవంగాలు అనేవి మనకి నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా పోగొట్టడానికి ఉపయోగించుకునే వస్తువు కాబట్టి లవంగాలు చాలా బాగా పనిచేస్తాయి. అలాంటి లవంగాలతో పచ్చకర్పూరాన్ని కూడా వేసి ఈరోజు అంతా కూడా మీరు మంచం కిందే పెట్టేసేయండి. మంచం కింద ఎక్కువ నెగెటివ్ ఎనర్జీ అనేది మనకి ఎక్కడుంటుందండి, మన మంచం కిందే ఉంటుంది. కాబట్టి నిజంగా ఈరోజు అంతా కూడా మంచం కింద పెట్టేసి, లేదంటే మీ వంటగదిలో అయినా సరే పెట్టొచ్చు. అంటే మంచం కింద పెడితే తొందరగా నెగెటివ్ ఎనర్జీ అనేది పోవడానికి అవకాశం ఉంటుందండి. అందువల్ల మీరు ఇలా చేయండి. ఈరోజు అంతా కూడా అలా ఉంచేసి తెల్లవారుజామున, రేపు తెల్లవారుజామున కానీ రేపు రాత్రి కానీ ఎప్పుడైనా సరే పచ్చకర్పూరాన్ని అందులో వేస్తాం కాబట్టి ఇంకా కొంచెం పచ్చకర్పూరాన్ని వేయండి. వేసి తెల్లవారుజామున మీరు దాన్ని వెలిగించడం అనేది చాలా మంచిదనమాట. అంటే బయటకు తీసుకెళ్ళి వరండాకి కానీ డాబా మీద కానీ తీసుకువెళ్ళి ఆ కర్పూరాన్ని అలాగే బియ్యంతో పాటు బియ్యము ప్లస్ లవంగాలు కర్పూరంతో పాటు వెలిగితే కనుక మీ నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుందండి. ఒక్కసారి ఈరోజు చేసి చూడండి. మీకు ఆ బియ్యం కానీ లవంగాలు కానీ మీ నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. ఎప్పుడైతే మీరు కర్పూరంతో ఇలా కాలుస్తారో అప్పుడు మీ నెగెటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది రేపటితో. నిజంగా సమస్యలన్నిటికీ కూడా ఈ నెగెటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండడమే కారణం అండి. ఫస్ట్ దాన్ని కనుక తొలగించుకోగలిగితే మనం ఎలాంటి ఒక పని చేసినా కూడా సక్సెస్ అవుతుందండి. మీరు ఈరోజు ఇలా ప్రయత్నించి చూడండి, చాలా మంచిది. కానీ పీరియడ్స్లో ఉన్న వాళ్ళు మాత్రం చేయకండి. మామూలుగా కొంచెం నిష్టగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేయండి. మగవాళ్ళతో అయినా సరే చేయించవచ్చు. ఆడవాళ్ళు ఏదైనా పీరియడ్స్లో ఉన్నామని అనుకోండి, మగవాళ్ళతో వాళ్ళకి చెప్పి మీ ఇంట్లో వాళ్ళు చేసే పని అయితే కనుక వాళ్ళకి చెప్పి కొంచెం బియ్యాన్ని ప్రమిదలో అదే మట్టి పాత్రలో వేసి ఇలా వేయమని చెప్పండి. వేసేసి ఈరోజు రాత్రంతా కూడా మంచం కింద పెట్టేసి తెల్లవారుజామున మీరు లేడీస్ చేయగలిగితే లేడీస్ చేయొచ్చు, లేదంటే జెంట్స్తో అయినా సరే దాన్ని కాల్ చేయమనండి. ఇది చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. ఈరోజు పౌర్ణమి రోజు చేయడం చాలా మంచిది. అలా కుదరని వాళ్ళు మీరు మళ్ళీ వచ్చే శుక్రవారం కానీ మళ్ళీ వచ్చే పౌర్ణమికి కానీ ప్రతి శుక్రవారం నాడు ఇలా చేయడం అనేది చాలా మంచిదండి. శుక్రవారం కానీ ఆదివారం కానీ చేయొచ్చు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్.